తిరుపతిలో అత్యంత విలువైన టీటీడీ స్థలాన్ని ఓబరాయ్ హోటల్కి అప్పగించడానికి సీఎం చంద్రబాబు నాయుడు భారీ కుట్రకు తెరలేపాడు అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆరోపించాడు. అందులో భాగంగానే విలువైన దేవస్థానం భూమిని చవకైన టూరిజం స్థలంతో ఎక్స్చేంజ్కి అంగీకరిస్తూ ఈ ప్రభుత్వం జీవో కూడా ఇచ్చింది అని చెప్పి టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆదివారం నాడు తిరుపతిలో ఆయన ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టాడు దీని మీద. ఈ భూ ఎక్స్చేంజ్ కారణంగా టీటీడీకి 1000 కోట్ల రూపాయల వరకు నష్టం వాటిల్లుతుంది అని చెప్పాడు. కాబట్టి దీని వెనుక భారీ అవినీతి దాగి ఉంది అనేది ఆయన ఆరోపణ. ఈ మొత్తం వ్యవహారం అర్థం చేసుకోవాలంటే దీని నేపథ్యాన్ని తెలుసుకోవాలి. తిరుపతిలో అత్యంత విలువైన టీటీడీ స్థలాన్ని ఓబరాయ్ హోటల్కి అసలు అప్పగించింది ఎవరు? 2021లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అలిపిరికి సమీపంలో ఓబరాయ్ గ్రూప్కి చెందినటువంటి ముంతాజ్ హోటల్స్కి టూరిజం విల్లాలు కట్టడానికి 25 ఎకరాల భూమిని 2021 సంవత్సరంలో జగన్ ప్రభుత్వం ఇచ్చింది. వాళ్ళ ప్రభుత్వంలోనే GOMS 24ని ఇచ్చి ఇప్పుడేదో కొత్తగా కూటమి ప్రభుత్వం టీటీడీ భూమిని ఒక లగ్జరీ హోటల్ కోసం ధారాదత్తం చేసినట్టుగా భూమన గారు మాట్లాడుతున్నారు. అది అర్థం కాని విషయం. ఇప్పుడు ఏమంటారు ఆయన? విలువైన దేవస్థానం భూమిని చవకైన టూరిజం స్థలంతో ఎక్స్చేంజ్కి ఈ ప్రభుత్వం అంగీకరించింది, ఈ మేరకి ఆగస్టు 7వ తేదీన జీవో ఇచ్చింది అనేది. ఈ నెల 7న కూటమి ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది. ఆ జీవోలో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, జగన్ ప్రభుత్వం ఓబరాయ్ గ్రూప్కి ఇచ్చినటువంటి ఈ భూమిని ప్రభుత్వం వెనక్కి తీసుకుంది, అంటే ఆ కేటాయింపును రద్దు చేసింది. ఎందుకు రద్దు చేసింది? అలిపిరి సమీపంలో ఓబరాయ్ గ్రూప్కి ఈ విధంగా విల్లాల నిర్మాణం కోసం, లగ్జరీ హోటల్ నిర్మాణం కోసం 20 ఎకరాల పైన ఇస్తున్నారు, ఇది అలిపిరి కొండ కిందనే ఉన్నది అని చెప్పి పెద్ద ఎత్తున అభ్యంతరాలు వచ్చినాయి, ఆందోళనలు కూడా చేశారు. తిరుమల కొండ కింద ఆధ్యాత్మిక కార్యక్రమాల కోసం వాడాల్సిన భూమిని ఇట్లా రిసార్ట్ వంటి హోటల్ నిర్మాణానికి ఇవ్వటం తగదు అని చెప్పి చాలామంది మాట్లాడారు. చివరికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా ఏర్పడినటువంటి టీటీడీ బోర్డు ఈ అభ్యంతరాలని పరిగణలోకి తీసుకుంది. ఓబరాయ్ హోటల్స్కి టూరిజం కింద ఇచ్చిన భూమిని వెనక్కి తీసుకోవాలి, వారికి కావాలంటే మరొక చోట ఇవ్వాలి అని తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపించింది. దీని మీద ప్రభుత్వం పాజిటివ్గా స్పందించి ఆ మేరకు నిర్ణయం తీసుకుంది. నిర్ణయం తీసుకోవడం అంటే అలిపిరి వద్ద ఓబరాయ్ హోటల్కి భూమి ఇవ్వడానికి చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేసింది.
ఇందుకోసం అలిపిరి వద్ద తిరుపతి రూరల్లో ఉన్న 25 ఎకరాలని టూరిజం నుంచి టీటీడీకి బదలాయించి, అందుకు బదులుగా తిరుపతి అర్బన్లో ఉన్న 24 ఎకరాల 68 సెంట్ల భూమిని టీటీడీ నుంచి టూరిజం డిపార్ట్మెంట్కి బదలాయిస్తూ జీవో వచ్చింది. అంటే అలిపిరి దగ్గర ఉన్నటువంటి భూమి ఏదైతే ఓబరాయ్ హోటల్కి ఇచ్చారో అది టూరిజం డిపార్ట్మెంట్ కింద ఉన్నది. అక్కడ టూరిజం వాళ్ళు హోటల్ పెడితే బాగుండదు అని చెప్పి అభ్యంతరాలు వచ్చినాయి. అందువల్ల ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ భూమిని టూరిజం డిపార్ట్మెంట్ నుంచి తీసుకొని టీటీడీకి బదలాయించింది. దానికి బదులుగా అంతే విస్తీర్ణంలో ఉన్నటువంటి భూమిని టూరిజం డిపార్ట్మెంట్కి బదలాయించింది. సో ఇప్పుడు భూమన గారు చేస్తున్న గొడవంతా కూడా దీని గురించి అన్నమాట. 1000 కోట్లు 1500 కోట్లు విలువ చేసేటువంటి టీటీడీ భూమిని ప్రభుత్వం ఓబరాయికి ఇస్తోంది అనేది ఆయన మెయిన్ ఆరోపణ. ఒకటి, ఓబరాయికి కూటమి ప్రభుత్వం కొత్తగా ల్యాండ్ ఇవ్వడం లేదు, జగన్ ప్రభుత్వం ఇచ్చిన దానికి బదులుగా మరొక ల్యాండ్ ఇస్తోంది. రెండు, ల్యాండ్ పార్సిల్స్ విస్తీర్ణం కూడా దాదాపుగా ఒకటే, రెండు కూడా. ఇందులో దోపిడీ ఏంటి? అలిపిరి దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ టీటీడీకి దక్కడం మంచిదే కదా. టీటీడీకి అర్బన్ మండలంలో ఉన్న భూమిని టూరిజం డిపార్ట్మెంట్కి మార్చారు. ఈ రెండు ల్యాండ్ పార్సిల్స్ విలువలో వందల కోట్ల రూపాయల తేడా ఉంటుందా? ఒకవేళ ఎంతో కొంత ఉన్నా అవి గవర్నమెంట్లో డిపార్ట్మెంట్లో మార్చుకున్నవే తప్ప చంద్రబాబు మరొకరో సొంతానికి తీసుకోవాలా? అసలు ఓబరాయికి రిసార్ట్ కట్టడానికి ల్యాండ్ ఇవ్వడమే తప్పైతే ఆ పని చేసింది మీరు. ఓబరాయి కలిపిరిలో ఇచ్చిన ల్యాండ్ని క్యాన్సిల్ చేస్తూ జీవో ఇచ్చారు, కానీ దానికి బదులుగా ఇస్తామన్న ల్యాండ్ని ఇస్తూ ఇప్పటిదాకా అయితే జీవో కూడా రాలా నిజానికి. అయినా కూడా అందరూ అలిపిరి దగ్గర ఇలాంటి హోటల్ వద్దు అన్నప్పుడు దాన్ని వేరొక చోట ఇస్తే తప్పేంటి? సో మొత్తంగా చూస్తే భూమన విమర్శలో లాజిక్ ఏంటి అనేది అర్థం కావడం వల్ల. అలిపిరిలో ఓబరాయికి ల్యాండ్ ఇచ్చింది మీరు, ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వం ఇచ్చిందని ఆరోపించడం ఏంటి? అక్కడ ఇవ్వొద్దని ధార్మిక సంస్థల అభ్యంతరాలు చెప్తే క్యాన్సిల్ చేసింది కూటమి ప్రభుత్వం. అలిపిరిలో మీరు ఇచ్చిన ల్యాండ్ని టూరిజం నుంచి తీసి టీటీడీకి బదలాయించింది కూటమి ప్రభుత్వం. వాస్తవాలు ఎట్లా ఉంటే భూమన గారు టీటీడీ ఆస్తుల్ని చంద్రబాబు నాయుడు కాజేస్తున్నాడు అని చెప్పి విమర్శలు చేయడం ఏంటి? ఈ కూటమి ప్రభుత్వంలో నిజంగా జరిగేటువంటి కుంభకోణాలు ఏమైనా వెలికి తీస్తే బాగుంటుంది, కానీ కోడిగుడ్డు మీద ఈకల పీకటం లాగా ఇట్లాంటివి పట్టుకొని భూమన లాంటి వాళ్ళు వేలాడితే వైఎస్ఆర్సీపీకి ఎటువంటి ప్రయోజనం ఉండదు.